ఏ అనకు.
చూసిండ్రా, ఇన్స్టాంట్ మాల్ అండి అది. రోడ్ సైడ్లో మాకు తంగడాకు తంగడి పువ్వు దొరికింది. దాంతో మా పిన్ని ఇన్స్టాంట్గా మాల చేస్తుందండి. మరి దొరకనప్పుడు ఏం చేస్తాం, అంతే కదా. మీరు కూడా అక్కడక్కడ ఉన్న పిచ్చి పూలతో అట్లనే చేస్తారండి మాల? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హాయ్ చెప్పు పిన్ని, నీ మాల బాగుందంట. ఇటు చూడాలి, చెయ్యమ్మా. మమ్మీ నీ గుండు హాయ్ చెప్పు. ఇగో ఇక్కడ మా గుండు అండి, ఇలా గుండు చేయించుకుంది మా మమ్మీ, అందుకే వచ్చినాం.
ఆ, ఆ, ఆ.
పిన్ని నాకు పిన్నే ఈమె, మా బిడ్డకు కూడా పిన్నేనంటాడండి ఆమె. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు డాడీ.
హాయ్. ఆ, చూస్తానే, ఎక్కడ చూస్తామే, పని చేస్తున్నాం మేము ఇక్కడ. పిల్ల చూపిస్తుంది.
మా డాడీ అండి. హాయ్ చెప్పు నిజాలు.
అవునే, పని ఉన్నది ఇక్కడ. ఆ టైం అవుతుందని వాళ్ళు ఇప్పుడు కూర్చున్నారు. ఇది తిట్టరా, పని లేదు, ఇంత టైం చేస్తుందని.
బాయ్ అండి, bye bye.
ఓ పిన్ని. Hi.
Thank you for watching.
ఆ, అరే డాన్స్ నేను చూసిన.
Please do subscribe. Bye bye.